Kadali vlogs motivational and inspiring success tips compulsory అందరూ చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండి, ఒక కథ అయితే చెప్తున్నాను మీకు. ఒక అన్న తమ్ములు ఇద్దరు కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ తమ్ముడు ఒక పేపర్ తీసుకుని చక్కటి పడవని తయారు చేశాడండి. ఆ పడవను తయారు చేసి అన్న దగ్గరికి తీసుకొచ్చి అంటున్నాడు, అన్నయ్య ఈ పడవ తయారు చేశాను, ఇది ఎంత బాగుందో చూసావా, నీకు నచ్చిందా అంటే చాలా బాగుంది తమ్ముడు అని అన్నాడు. అయితే వర్షం వస్తుందండి. వర్షం వచ్చేటప్పటికి అక్కడ చిన్న కాలువలాగా ఉంది. అయితే దానిలో వదిలిపెడుతూ తమ్ముడు ముందుకు వెళుతూ ఉంటే ఆ పడవను చూసి చాలా సంతోషపడిపోయాడండి. చాలా అంటే మరి తను చేత్తో చేసినటువంటి ఆ పడవ ముందుకు అలా దూసుకుని వెళ్తుంటే ఏమైంది అంటే చాలా సంతోషపడుతూ ఉన్నాడు. ఆ సంతోషాన్ని అన్నయ్య చూసి మనసులో చాలా ఆనందిస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి చాలా దూరం వెళ్ళిపోయి మరి మును ఎక్కడికెక్కడికో కొట్టుకుపోతుంది, మునిగిపోయే పరిస్థితి ఏర్పడిందన్నమాట. అయితే ఆ అన్న ఏం చేస్తున్నాడు, అన్న దగ్గరికి వచ్చి, అన్న అన్న నా పడవ మునిగిపోతుంది చూడు, అటు ఎటో వెళ్ళిపోతుంది, నాకు దొరకట్లేదు అనేటప్పటికీ అన్న రాళ్ళు తీసుకుని ఇసురుతూ ఉన్నాడు. ఈ తమ్ముడు అన్న అలా ఇసురుతుంటే తమ్ముడు చూసి చాలా బాధపడిపోతున్నాడండి. అదేంటి నా పడవను కాపాడమని అడుగుతుంటే మా అన్నయ్య రాళ్ళు విసిరేస్తున్నాడు అని చెప్పేసి ఫీల్ అయిపోతున్నాడు. ఫీల్ అయిపోయి చాలా ఏడ్చేస్తూ ఉన్నాడు. నేనైతే పడవని మరి తీసుకొచ్చి మరలా నాకు ఇమ్మని అడిగాను, అన్నయ్య అయితే రాళ్ళు ఇసిరేస్తున్నాడు అని చెప్పేటప్పటికీ అలా కొంతసేపు కొన్ని రాళ్ళు ఇసిరేటప్పటికీ ఆ రాళ్ళు ఆ పడవకి అడ్డుగోడగా నిలిచాయండి. అడ్డుగోడగా నిలిచి పడవ వెంటనే అక్కడ ఆగిపోయిందండి. చూసారా మిత్రమా, కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము పెద్దవాళ్ళు మనకి మంచి చెప్పినా కూడా, మంచి చెయ్యాలని చూసినా కూడా మనం అపార్థం చేసుకుని ఏంటి ఇలా చేస్తున్నారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుని ఫీల్ అయిపోతూ ఉంటాము. దాన్ని ఓపికతో ఆలోచించము, ఓపికతో కనిపెట్టి చూడము. మిత్రమా, ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఓర్పు తన క్రియలను కొనసాగిస్తూ ఉంటుంది. కాబట్టి అన్నయ్య ప్రేమతో నా తమ్ముడు కష్టపడి చేసుకున్నాడు ఆ పడవని. ఆ పడవ మునిగిపోయి వెళ్ళిపోవడానికి వీల్లేదు, పాడవడానికి వీల్లేదు. కాబట్టి దాన్ని నేను కాపాడాలి, దానికి అడ్డుగోడగా నేను నిలబడాలి అని ఆ రాళ్ళు ఎంతో ప్రయాసపడేసి ఒక గట్టుగా ఆ రాళ్ళు పడే వరకు కూడా ప్రయాసంతో ఇసిరి ఆ పడవని మరి కొట్టుకుపోకుండా ఆఫ్ చేశాడు. పెద్దవాళ్ళు కూడా మనకి మంచి చెప్తూ ఉంటారు. ఆ మంచి చెప్పినప్పుడు మనం దాన్ని తీసుకున్నట్లయితే కనుక మనకి మంచే జరుగుతుంది. అంతేకాకుండా అపార్థం చేసుకుంటే మరి మనమే కావాలని కొన్ని కష్టాలు కొని తెచ్చుకుంటాము. ఇందులో నీతి మిత్రమా గుర్తుపెట్టుకో.